గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన కర్తవ్య పథ్లో జరిగే పరేడ్లో బ్రహ్మోస్, పినాకా, ఆకాష్ వంటి అత్యాధునిక రక్షణ వ్యవస్థలతో పాటు తొలిసారిగా యుద్ధ నిఘా వ్యవస్థ సంజయ్, వ్యూహాత్మక క్షిపణి ప్రళయ్ కనిపించనున్నాయి. ఐఏఎఫ్కు చెందిన నలభై యుద్ధ విమానాలు, తీరరక్షక దళంలోని మూడు డోర్నియర్ విమానాలు ఆకాశంలో విన్యాసాలతో వైమానిక దళపాటవాన్ని ప్రదర్శించనున్నాయి. పరేడ్ కమాండర్గా ఢిల్లీలోని General Officer Commanding Lieutenant General Bhavnish, parade second in command గా ఢిల్లీ ప్రాంత Chief of Staff Major General Sumit Mehta వ్యవహరిస్తారు. టీ నైన్టీ భీష్మ ట్యాంకులు, బ్రహ్మోస్, ఆకాశ్ క్షిపణి వ్యవస్థలు, ఆకాష్ ఆయుధ వ్యవస్థ, నాగ్ క్షిపణి వ్యవస్థ ఇందులో పాలు పంచుకుంటాయి. పరేడ్లో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన పదహారు శకటాలు, కేంద్ర ప్రభుత్వ శాఖలు, విభాగాలు, సంస్థలకు చెందిన పదిహేను శకటాలు పాల్గొంటాయి. ఇందులో డిఆర్డీఓకి చెందిన పలు అంచెల రక్షణ వ్యవస్థ రక్షా కవచ్ కూడా ఉంటుందని రక్షణ శాఖ గురువారం వివరించింది. మొట్టమొదటిసారిగా త్రివిధ దళాల శకటం కూడా ఇందులో ఉంటుందన్నారు. ఈ వేడుకల ప్రధాన అతిథి ఇండోనేషియా అధ్యక్షుడు సుబియాంతో కాగా ఆ దేశం నుంచి కూడా ఒక బ్యాండు జట్టు పరేడ్లో కలిసి నడుస్తుందన్నారు. కార్గిల్ యుద్ధవీరులైన ఇద్దరు పరమవీర చక్ర గ్రహీతలు, ఒక అశోక చక్ర గ్రహీత కూడా పరేడ్లో భాగస్వాములవనున్నారు. ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు మొదలయ్యే పరేడ్ తొంభై నిమిషాలు కొనసాగి దేశ వారసత్వం, అభివృద్ధి పయనాన్ని కళ్లకు కడుతుందని అధికారులు తెలిపారు.